అందరికీ నమస్కారం అండి. ఒక ఇంట్లో పిల్లలు ఉన్నారంటండి. ఒక నలుగురో ముగ్గురో అన్నదమ్ముల పిల్లలు అందరూ ఉన్నారంట. వీళ్ళు ఏంటంటే వాళ్ళ పద్ధతి ఏంటంటే, తల్లిదండ్రులు చాలా సంస్కారంగా ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఏదో కొంతమంది వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆ ఇంట్లో అత్తగారు మామగారు కూడా ఉన్నారు. ఉంటే ఈ పిల్లల పద్ధతి ఎలా ఉంటుందంటే, తాత మామ వచ్చారనుకోండి, వీళ్ళు కుర్చీలోంచి దిగరు. పెద్దోళ్ళు వాళ్ళు చాలా పెద్దదిగా పెద్ద పెద్ద ఏయో చేసిన ఆయన ఆయన పిల్లలు వాళ్ళ కుర్చీల్లోనే కూర్చుని తాత మామ నుంచున్నా సరే వాళ్ళు పైకి లేచి కూర్చో నుంచోరట. అలాగా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి, ఎవరు బిజీలో వాళ్ళు ఉండి పిల్లలకి సరిగా చెప్పట్లేదు. వీళ్ళు చెప్తే పర్వాలేదులే మీరు వెళ్ళి ఇంకో కుర్చీ తెచ్చుకుని కూర్చోండి ఇలాగ మాట్లాడేవారంట. ఇది ఎలా అయిపోయిందంటే, బయట నుంచి వచ్చిన వాళ్ళు తాత కోసం, నాన్న కోసం, అమ్మ కోసం, ఎవరి కోసం వస్తారు బయట వాళ్ళు స్నేహితులు. అలాగే తండ్రి తల్లి స్నేహితులు కాకుండా మన చుట్టాల బంధువులు ఊర్ల నుంచి వస్తారు. వచ్చినప్పుడు ఇదే సంస్కారం అలా కూడా పనిచేసిందంట. అంటే పనిచేయటం అంటే అండి, ఇప్పుడు వచ్చారనుకోండి చుట్టాలు, మీ తాతయ్య ఉన్నారమ్మా, మీ నాన్న ఉన్నారా, మీ అమ్మ ఉన్నారా, మేము పలానా ఊరి నుంచి వచ్చాము, అలాగా అండి అని వీళ్ళు సెల్ ఫోన్లు పెట్టుకుని వీళ్ళు వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉండటమే కానీ వచ్చిన చుట్టాలు నుంచుని ఉండటమేనంటండి. నుంచుని ఉండేటప్పటికి ఈ పెద్ద ఆవిడ బయటకు వచ్చి చూసేటప్పటికి బాధ అనిపించిందంట ఆవిడకి. ఏంటి మమ్మల్ని ఇలా చేస్తున్నారు ఈ పిల్లలు, వీళ్ళని కూడా ఇలా చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళి పది మందికి చెప్తారు, రేపొద్దున్న వీళ్ళే కదా అలరవుతారు అని మళ్ళీ చూసారు. పెద్ద మనసు, ఆ ఇంటి యజమానిరాలు కదా ఆవిడ, పెద్ద ఆవిడ కదా అనుభవంలోను, నా మనవాళ్ళు మళ్ళీ ఎలా అనుకుంటారని మనసు బాధ అనిపించి దగ్గరికి వెళ్ళి గిల్లి చెప్పిందంట, నాన్న మీరు లోనికి వెళ్ళిపోండి, తాత ఆ చుట్టాలు వచ్చారు కదా వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళతో మేము మాట్లాడతాం, మీరు వెళ్ళి అమ్మ వాళ్ళకి చెప్పండి కాఫీ టీ పట్టుకొస్తారని అంటే, డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోయి పిల్లలు అసలు చుట్టాలు వచ్చారని వాళ్ళకి చెప్పలేదు, ఒక మంచినీళ్ళు కానీ టీ కానీ పట్టుకుని రాలేదంట. ఈ పెద్దావిడి ఓ వాపోతున్నారండి, నాతో చెప్పి చాలా బాధపడ్డారు. తర్వాత ఈవిడ లోపలికి వెళ్ళి మంచినీళ్ళు అయ్యి ఈవిడే తీసుకొచ్చి ఇస్తే, అయ్యో పెద్దోళ్ళు మీరు పట్టుకొచ్చారేంటండి అనేసి వాళ్ళ అన్నారంట వచ్చిన చుట్టాలు. ఆ తర్వాత చూసి అయ్యో మీరు వచ్చినట్టు చూడలేదు, వచ్చారండి కూర్చోండి అని వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారంట. ఆ పిల్లల తల్లి వాళ్ళను తోటికోడళ్ళు ఇద్దరు వచ్చి అప్పుడు కాఫీ టీయో పట్టుకొచ్చి ఇచ్చారంట. వీళ్ళు అనుకుంటున్నారంటే ఈ పిల్లలు పెద్ద ఎదిగారంటే ఇంకా బంధుత్వాలు బంధాలు కూడా మిగలవు, ఇప్పుడు ఈ ఏళ్ళు ఉన్నంత వరకే మనం ఎప్పుడైనా రావటం పోవటం, అంతేగాని ఇంకా మళ్ళీ రావక్కర్లేదు ఇంటికి. ఈ పిల్లలు వరస చూడు, వాళ్ళ పిల్లలు బాగుంటారంట, పద్ధతిగా ఉంటారంట, ఈ పిల్లల వరస చూడు అనేసి వీళ్ళు అనుకున్నారంట. ఈ మాట పెద్ద ఆవిడ చెవిని పడి చాలా అసలు కళ్ళంట నీళ్లు పెట్టుకుని నా దగ్గర ఏడుతా చెప్పింది. ఏంటంటే.